అదేవిధంగా నేను మొన్న మాట్లాడితే ఇంత గలీజ్గా అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వంద రోజులలో రెండు వందల మంది రైతులు తెచ్చిపోయి రెండు వందల పైచిలు కానీ నేను చెప్తే నలభై ఎనిమిది గంటల్లోగా ఇవ్వండి మేము వాళ్ళకు నష్టం ఇస్తామని చెప్పినారు మేము నాలుగు గంటలనే ఇచ్చినాం ఇది లిస్టు నాలుగు గంటలే నాలుగు గంటలనే ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీకి పంపించినాం రెండు వందల తొమ్మిది పంపించినాం దాని తర్వాత కూడా ఇంకో అధిపతి జరిగినాయి ఇప్పటికీ ఉలుకు లేదు పలుకు లేదు ఏం లేదు నేను డిమాండ్ చేస్తా ఉన్నా మీ అసమర్థత వాళ్ళు వాళ్ళకు చచ్చిపోయారు కాబట్టి వాళ్ళకు తల ఇరవై ఐదు లక్షలు వెంటనే నష్టపరిహారం చెల్లించాలి ఆ ప్రభుత్వాలను ఆ కుటుంబాలను పరామర్శించాలి నేను మళ్ళా డిమాండ్ చేస్తా ఉన్నా లేకపోతే మాత్రం మీకు ఆ ఉసురు ఆ పాపం తలుగుతుంది మేము మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టమని మనవి చేస్తూ ఉన్నా రెండవది పెట్టిన పెట్టుబడిపోయింది వస్తుంది అనుకున్న పంట పోయింది వాళ్ళు ఇలా ఆత్మహత్య చేసుకుంటామని మాట్లాడుతూ ఉన్నారు నేను వద్దని వాళ్ళకి దండం పెట్టి చెప్పినాను వాళ్ళకు ఖచ్చితంగా ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇవ్వాలి నష్టం జరిగింది ఎట్లా జరిగింది పంటలు ఎండిన మాట వాస్తవం నష్టం జరిగిన మాట వాస్తవం ఇలా రైతాంగం కన్నీరు మున్ని రైతున్న మాట వాస్తవం పదిహేను పదహారు లక్షల ఎకరాల చిన్న విషయం కాదు ఇది న్యాచురల్ కలామిటీ కంటే కూడా పెద్దది ఇది బిగ్గర్ దాన్ ఎనీ న్యాచురల్ కలామిటీ కాబట్టి ఈ సందర్భంలో ప్రభుత్వం కాకపోతే వాళ్ళు ఇవ్వలాదుకోవాలా దానికోసం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ఏదో తప్పించుకుంటామనుకుంటే మీ వీపులు విమానం మొత్తం మోగిస్తారు ప్రజలు మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టరు మీ డ్రామాలు నడవాయని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను నేను కూడా నాలుగు నెలల దాకా నన్ను ఊరు తెరవలే మన సూర్యాపేట నేను చెప్పిన నాలుగు మాసాల దాకా నేను తెరవలే టైం ఇయ్యాలే కొత్త ప్రభుత్వానికి మాట్లాడలే వాళ్ళు ఎన్ని పిచ్చి పిచ్చి ఆరోపణలు ఎన్ని పీఆర్ఎస్ గంటలు వాళ్ళకు తొత్తులుగా ఉన్నటువంటి కొంత మీడియా ఎవరైతే ఉన్నారో అన్ని అడవులు వార్తలు రాయించి ఏం చెప్పినా కూడా మేము మాట్లాడలే గంభీరంగా ఉన్నాం పరిస్థితిని గమనించుకుంటూ ఉన్నాం మంచి చెడ్డలు ప్రజలకు కూడా తెలవాలనే ఉద్దేశంతో ఉన్నాం మేము మాట్లాడలే మేము చెప్పేది ఇలా ఎండిపోయిన పంటలు వట్టిగా తమాషా చెప్తే ఎండిపోయిన పంటలు రైతులు ఇచ్చిన ఫోటోలు ఇవి మేము తీసినవి కావు మేము పోయేవరకే పెట్టుకున్నారు వాళ్ళు మేము పోయిన గ్రామాలలో ఎన్ రూట్లో పెట్టుకొని ఉన్నారు ఇగో ఈ విధంగా ఎండిపోయినాయి పంటలు ఇంత భయంకరంగా ఎండిపోయినాయి ఇవన్నీ రైతులు ఇచ్చినాయి వాళ్ళ వాళ్ళ పొలాలలో వాళ్ళు దిగినటువంటి పంటలు ఇవి ఇది కూడా వాళ్ళు ఇచ్చినటువంటిది మేం ఇక ఇంకా చిన్నవిడ కదా పేపర్లలో కాగితాల ఉండదు ఇంకా ఉండేనండి నేను ఇచ్చిన రైతు ఇచ్చిందాక అవి సర్దిచేయండి విషయం ఇంకా తమాష ఏంటంటే ఆ ముఖ్యమంత్రి మాట్లాడతాడు నేను సూర్యాపేట జిల్లాకు పోతే అక్కడ నీళ్ళు కాలువలు వదిలింది తెలారే ఫోన్లో వచ్చినాయి సార్ మీరు బస్సు వాపసు పోగానే మళ్ళీ నీళ్ళు కూడా వాపసు పోయిందని అని చెప్పి అక్కడ ఒక డ్రామా సాగర్లో ఇప్పుడు కూడా డెడ్ స్టోరేజ్ మీద పద్నాలుగు టీఎంసీలు నీళ్ళు ఉన్నాయి ఏడు టీఎంసీలు మీద ఉన్నాయి ఏడు టీఎంసీలు కింద ఉన్నాయి ఎందుకు వాడతలేరు వాడు కేఆర్ఎంబి ఎవడు మనకేమైనా వాడు భాష వాడు ఓన్లీ సమన్వయ కడతారు రెండు రాష్ట్రాల మధ్య వానికి మన మీద పెత్తనం ఎందుకుంటుంది అని చెప్తే ఎన్నో రోజుల నుంచి ఎండబెట్టి నాగార్జున సార్ లెఫ్ట్ కనాలో నీళ్ళు వదులుతారు నేను చెప్పితే నేను ఇటు వస్తున్న కరీంనగర్ వస్తున్నా అని ప్రకటిస్తే మొత్తం కూలిపోయిందని మాట్లాడినటువంటి కాళేశ్వరం పంపులు ఆన్ చేసి వరద కాల్వలోకి నీళ్ళు వదులుతారు వదులుడు కాదు సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు కేసీఆర్ గారు మాకు ముందే చెప్పచ్చు కదా నీళ్ళు వదలాలని ముఖ్యమంత్రి నేనా మరి నువ్వా ఇవాళ్ళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఇవ్వాలి నీ ఇంజనీర్లు ఏం చేస్తాను నీ కథ ఏం చేస్తాను నీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది నీ ఇరిగేషన్ మినిస్టర్ ఏం చేస్తాడు నువ్వేం చేస్తావు ప్రభుత్వం నీది కదా ప్రజలు నిన్ను కదా గెలిపించిండ్రు ముందే చెప్పాలి కదా మాకుంటాడు మన సూర్యాపేట నుంచి బయలుదేరి మొదలు పెడితే నేను ఎల్లి నుంచి మళ్ళీ ఇళ్ళటి వరకు మూడు కాలువలు నీళ్ళు వదినారు ఇదేం కథ మరి ఈ తెలివి ముందెక్కడ పోయింది ఎందుకు వదలలేదు ఎందుకు ఎకరాల పంటలు అంటే కొట్టినరు నాగార్జున సాగర్ కాలువ కొద్ది రోజుల ముందు ఇచ్చి ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల ముందు ఇచ్చింటే ఉంటే అనేక వేల ఎకరాల పంట ఒక్క తడి కోసం ఎదురు చూసే పంట బతికేది వరదకాలం కింద కూడా ఏడాదికి ఇరవై ఇరవై ఐదు రోజుల కింద వదిలి ఉన్నట్టయితే ప్రతి గ్రామంలో కొన్ని వందల ఎకరాల పంట దక్కేది